జగన్మోహన్ రెడ్డి గత వారం రోజులుగా ఎవ్వరికీ కనిపించటం లేదు. తాడేపల్లి ప్యాలెస్లో లేడు. యలహంక ప్యాలెస్లో ఆయన ఉన్నాడో లేడో ఎవ్వరికీ తెలియదు. గత గురువారం బెంగళూరుకు వెళ్తున్నాడని వైసీపీ వర్గాలు మీడియాకైతే సమాచారం ఇచ్చాయి. ఇది ప్రతి వారం జరిగే కథే కదా అని అందరూ లైట్ తీసుకున్నారు. ప్రతి గురువారం కానీ శుక్రవారం కానీ బెంగళూరు యలహంక ప్యాలెస్కి వెళ్ళి మరలా సోమవారం మంగళవారాల్లో తాడేపల్లి ప్యాలెస్కి వస్తాడు. కానీ ఈసారి తిరిగి రాలేదు. బెంగళూరులోనే ఉన్నాడో ఎక్కడున్నాడో ఎవ్వరికీ తెలియదు. కొంతమంది వైసీపీ నాయకులు మాత్రం ఆయన బెంగళూరు ప్యాలెస్లోనే ఉన్నాడని చెప్తున్నారు. రాయలసీమకు చెందిన నాయకులతో, సుప్రీంకోర్టు న్యాయవాదులతో చర్చిస్తున్నాడని చెప్తున్నారు. ఛార్జ్షీట్లో ఆయన పేరు పెడుతున్నారు అనే విషయం జగన్కి ముందే తెలుసు. పోలీస్ డిపార్ట్మెంట్లో ఆయనకున్న టాప్ సోర్సెస్ ద్వారా ఈ సమాచారం జగన్కి ముందే చేరింది. జగన్ని ఎప్పుడైనా అదుపులోకి తీసుకునే అవకాశం ఉందని వాళ్ళు కూడా చెప్పారట. అందుకనే ఛార్జ్షీట్ కోర్టులో వేయకముందే ఆయన జంప్ అయ్యాడు. కానీ కూటమి ప్రభుత్వం యాక్షన్ ప్లాన్ అయితే వేరేగా ఉంది. మద్యం ముడుపుల్లో జగన్కి సంబంధించి ఇంకా బలమైన ఆధారాలు కలెక్ట్ చేసిన తర్వాత జగన్ని అదుపులోకి తీసుకోవాలని ఫిక్స్ అయ్యారు. ఇప్పటిదాకా అరెస్ట్ చేసి జైలుకు పంపిన వైసీపీ నాయకులు అందరి విషయంలో పక్కా ఆధారాలు ఉన్న తర్వాతే అరెస్ట్ చేసింది. ఎవరిని ఆషామాషీగా అరెస్ట్ చేయలేదు. ఒక్కసారి జగన్ జైలుకి వెళితే వెంటనే ఆయనకు బెయిల్ వచ్చేటట్టుగా ఉండకూడదనే ఒపీనియన్లో ప్రభుత్వ పెద్దలు ఉన్నారని చెప్తున్నారు. జగన్ రెడ్డి ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక రాజకీయ పార్టీ అధినేత. మాజీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయాలంటే తప్పనిసరిగా గవర్నర్ అనుమతి తీసుకోవాలి. గవర్నర్ అనుమతి లేకుండా అరెస్ట్ చేస్తే కోర్టులు ఒప్పుకోవు. ఇంకో రెండు వారాల్లో సిట్ రెండవ ఛార్జ్షీట్ వేస్తుంది. అందులో జగన్ రెడ్డి, మిథున్ రెడ్డి, చెవిరెడ్డి, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్పల పాత్ర గురించి వివరంగా ఉండబోతుంది. కాబట్టి రెండవ ఛార్జ్షీట్ దాఖలు, జగన్ అరెస్టుకు గవర్నర్ అనుమతి లాంటి ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి ఆగస్టు రెండో వారంలో జగన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారు. అప్పటిదాకా అరెస్ట్ చేయరు. ఈ లోపల ఆయన గారు ఎందుకు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడో ఆయనకే తెలియాలి.